మంత్రి నారాయణ గారి ఆదేశాల మేరకు డివిజన్ లో స్వచ్ఛ ఆంధ్ర జిందాబాద్ అని చెప్పి ప్రజలకి తెలియజేశారు ఈ కార్యక్రమంలో వార్డ్ ఇన్ఛార్జ్ సత్య టీడీపీ తమ్ముళ్ళు పాల్గొన్నారు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ಮನ ರಾಷ್ಟ್ರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವರ್ಗ ನಾರಾ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರು ಮರಿಯ ಮುನ್ಸಲ್ ಮಂತ್ರಿ ವರ್ಷ ಕೊಂಗು ನಾರಾಯಣ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం జరుగుతుంది ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతీ నెల మూడో శనివారంలో చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఈ మన ఇంట్లో రోజువారీ చెత్త ఏదైతే తయారవుతుందో ఆ తయారైన చెత్తని చెత్త తడి చెత్త విష పదార్థాల చెత్తగా మూడు భాగాలుగా విభజించడం ఈ పొడి చెత్తలో మెయిన్గా ఏంటంటే ఈ పొడి చెత్త వల్ల ప్లాస్టిక్ కవర్లు కానివ్వండి ప్లస్ ఏదైనా బాటిల్స్ కానివ్వండి ఇవన్నీ పొడి చెత్త కిందకు వస్తాయి ఈ పొడి చెత్తలు ఏం చేస్తారంటే ఇప్పుడు పవర్ జనరేషన్ ఈ పొడి చెత్త పోయి పవర్ ని జనరేషన్ చేసే పరిస్థితి ఇప్పుడు ఏర్పాటైంది రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా నారాయణ దీన్ని తీసుకుని వస్తున్నారు ఈ పవర్ జనరేషన్ చేసి రాష్ట్రానికి సంపద సృష్టించే విధానంగా ఇది పొడి చెత్త పనికొస్తుంది అట్లే తడి చెత్తను ఏం చేస్తున్నారు అంటే తడి చెత్త అంటే ఇంట్లో వచ్చే మన వెజిటబుల్ వేస్ట్ కానివ్వండి లేకపోతే టీ పొడిలో వచ్చే వేస్ట్ కానివ్వండి ఇవన్నీ కలిపి ఒక తడి చెత్తని మనం కాంపోజిట్ ఎరువులాగా ఉపయోగించుకొని అది ఎరువులు ఎరువులని ఇతర ఇతర వ్యవసాయదారులకు సప్లై చేయడం జరుగుతుంది దీనివల్ల పరిసరాలంతా శుభ్రంపడడం ఈ పరిసరాల నుంచి దుర్గంధం ఈ ఏ విధమైన హానికరమైన వాయువులు రిలీజ్ కాకుండా మనకి ఆరోగ్యంగా ఉండడానికి ఈ కార్యక్రమం స్టేట్ వైడ్ ప్రతి నెలలో జరగడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రతిష్టాత్మకంగా కందుకూరులో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభ నారాయణ గారు ప్రారంభించబోతున్నారు తన చెప్పి రాష్ట్రం సంపద సృష్టించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దినం ప్రారంభించారు ఇది అంతకుముందు కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇది ఎవరు అంత పాశ్చిర్యంలోకి రాలేదు ఇప్పుడు ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని స్వచ్ఛ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు దీనివల్ల ప్రజలకి అవగాహన సదస్సు ఏర్పాటు చేసేదానికి ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు అందరూ కూడా ప్రతి ఒక్క వార్డులో కానీ ప్రతి ఒక్క ఊర్లో గాని ప్రతి వీధిలో కానీ ప్రతి ఒక్క వార్డలో కానీ అందరికీ కూడా ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని అవగాహన కల్పించే నిమిత్తం ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా అందరం కూడా ఇంటింటికి పోయి వాళ్ళకి ఏ విధంగా ఈ యొక్క చెత్తను సేకరించాలా ఈ చెత్తని ఏ విధంగా ఎరువుగా మార్చాలా ఈ చెత్త వల్ల ఏమేమి నష్టాలు వస్తాయి అనేది సవివరంగా వివరించడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఏంటంటే దీనికి పూర్తి సహకారం అందించి జబ్బులు లేకుండా స్వచ్ఛంగా నీట్గా మన పరిశ్రమలు శుద్ధంగా పెట్టుకునే దానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము ఏంటంటే పొడి చెత్తను ఏ డస్ట్ బిన్ లో వేయాలా తడి చెత్తను ఏ డస్ట్ బిన్ లో వేయాలా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి